Hi friends, welcome to my channel. ఇది స్వర్ణగిరి దేవస్థానం అండి.
ప్రతిమా సన్నిధో
ఆంజనేయ స్వామి పక్కకు జయగంట ఉందండి. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇది ఒక్కసారి మొక్కుకుంటే మనకైతే మళ్ళీ వెళ్తారటండి. ఆంజనేయ స్వామి కూడా చాలా పెద్దగా ఉంది. ఇది మనకు జల నారాయణ స్వామి అండి. ఈ గుండం చాలా బాగుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టుపక్కల వారాహి మాతలు నాలుగు సైడ్లో ఉన్నాయండి. ఇది చాలా పెద్దగా ఉంది. నారాయణ స్వామి మూర్తి మాత్రం ఇక్కడ ఉంటే ఎటువంటి చింత లేకుండా చాలా బాగా అనిపించింది అండి. ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఉండాలనిపించింది. మేము ప్రొద్దున వెళ్ళాం కనుక మాకు అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ జనాలు కానీ లేరండి. మేమే ఒక 8-10 మంది పోయినాం, వాళ్ళు మాత్రమే ఉన్నారండి. ఇక్కడ నైట్ అయితే చాలా బాగుంటుందట, లైట్స్ అవి ఇవి. కానీ మేము నైట్ వెళ్ళలేదు, ప్రొద్దున పని ఉంది చూసుకోవడానికి వెళ్తామని ఇక్కడ ఆగి ఇది దర్శనం చేసుకొని వెళ్ళినామండి. ఈ చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, చాలా బాగుంది. వారాహి మాతలు నాలుగు సైడ్ల నాలుగు ఉన్నాయండి. ఇది
నిజమైన అనుకున్నాను.
ఇది వాసవి అమ్మవారండి. లోపల మాత్రం వెంకటేశ్వర స్వామి ఉన్నారు.